హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు రెసిపీ ఒక రసం రెసిపీ అండి. వింటర్ సీజన్లో ముఖ్యంగా వచ్చేటటువంటి ఫ్లూస్, దగ్గు కానీ జలుబు కానీ థ్రోట్ ఇన్ఫెక్షన్స్, అంతేకాకుండా హెడ్ ఎక్సమ్ ఇలా వస్తూ ఉంటాయి కదా, అలాంటి వారి కోసం అయితే ఈరోజు నేను ఒక మంచి రసం రెసిపీ అయితే చూపించబోతున్నానండి. సో ఎలా చేయాలి ఏంటి అనేది అయితే వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. అయితే చూసేద్దాము. వీడియోలో చెప్పినట్లుగా రసం ఎలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఎలా రావాలి, ఎలా చేశాను అనేది మాత్రం వీడియో మొత్తం చూసిన వాళ్ళకైతే అర్థమైపోతుందండి. డైరెక్ట్గా మనం రైస్లోనే కాదు డైరెక్ట్గా తాగేస్తారనమాట, అంత బాగుంటుంది. సో ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. దానికోసం అయితే కొద్దిగా చింతపండు అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ముందు నానబెట్టుకున్నట్లయితే మనకు రసం అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా నానబెట్టుకున్న చింతపండు నుండి రసాన్ని తీసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇందులో ఈ విధంగా రసాన్ని తీసుకున్న తర్వాత మీ మీకు పులుపుకు తగ్గట్టుగా ఎన్ని వాటరు యాడ్ చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే పులుపు తినే వాళ్ళు ఉంటారు, పులుపు తినని వాళ్ళు ఉంటారు, మీడియంగా పులుపు తినే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా మీకు పులుపు తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. అంతేకాకుండా ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, ఈ మసాలా నేను వీడియోలో చూపిస్తున్నటువంటి మసాలా పౌడర్ అయితే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో మీరు ఒకసారి వెళ్ళి చూసేయండి. అంతేకాకుండా ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్, జీలకర్ర పౌడరు అండ్ కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోండి. బాగా ఒకసారి అయితే కిందికి పైకి అంటే రసాన్ని పై అన్ని కలిసే విధంగా ఒకసారి అయితే కలుపుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. అందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు పచ్చిమిర్చీలు కూడా కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది, గరం గరంగా ఉంటుంది అనమాట. సో కొద్దిగా అర హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని రసాన్ని అయితే సైడ్కి పెట్టండి. దీనికోసం అయితే తాలింపు చేసుకోవాలి. ఒక స్టవ్ మీద కడాయి పెట్టేసి తాలింపు చేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ రసాన్ని అందులో కలిపేసి సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి అయితే గరం గరంగా రసం అయితే రెడీ అవుతుంది. సో ఈ విధంగా ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. సో ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఇదే అన్నమాట. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. సో ఇది మన ఛానల్లో రెసిపీ. మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you all of you, keep watching. So ఇది అన్నమాట, చాలా బాగుంటుందండి టేస్ట్. వింటర్ సీజన్లో అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా.